నేను నిన్న నైట్ అంతా ప్రిపేర్ అవ్వకుండా టైం వేస్ట్ చేశాను, ఎగ్జామ్ ఉందని తెలియక.
ఇక్కడ నిలబడతారా? ఓకే,
ఫెయిల్ అయిపోతాను ఇందులో.
కూర్చోండి కింద. అప్పుడు మీరు బన్నీవాస్ గారు, మార్తాండ్, శివాని, ఇంకొక చైర్, ఇంకొక రెండు చైర్స్ తీసుకోనండి. ఓకే మౌళి,
ఆయన పాపం అలిగాడు మీ గురించి. మీ ట్వీట్ వేసారంట, ఆయన వేయలేదంట.
ఇంకొక 2 చైర్స్ అండి.
ఇంకా అసలు రగిలిపోతున్నాడు.
అక్కడే వేసేయండి ఒకటి అటువైపు పక్క.
కాదు వాడు అని ఆడు ఈడు అని కూడా అంటున్నాడు. అరే తురే అని కూడా కొడుతున్నాడు మిమ్మల్ని.
ఆ చైర్ కాదు, మీ సొంత చైర్ తెస్తున్నారా మీరు?
అక్కడ ఏవీలో వేసారంట,
ఏ ఒక్క నిమిషం శివాని, ఇక్కడ ఎవరున్నారు? శివానికి అక్కడ పంపించాం మేము.
మాట వీడియో వేయలేదంట.
యా, ఇక్కడికి ఆ చైర్ తీసుకోండి. Okay Shivani, come you.
వాడేంటండి చిన్న డిజిటల్ కూడా వేసారు, మన వేయలేదు.
ఓకే
ఊరుకోండి సార్ అన్న, వేయకపోతే ఏం నష్టం ఉంది.
కాదు, ఒక్క పిక్చర్ కోసం వాళ్ళందరూ ఇక్కడ కూర్చుంటా అంటున్నారు. తర్వాత Q&A session తర్వాత రండి. మైక్ పాస్ చేశారా?
భాస్కర్
మైక్స్?
వాసు వాసు గారు
భాస్కర్ భాస్కర్,
ఫస్ట్ బుల్లెట్ నాగేనా ఇప్పుడు.
కంగ్రాట్స్ అండి.
బుల్లెట్ ఏం వేస్తామండి, మీరు వేసారు కదా ఆల్రెడీ.
అయ్యా
ఫస్ట్లీ ఏంటంటే బీవీ వర్క్స్ నుంచి ఫస్ట్ ప్రాజెక్ట్, కంగ్రాట్స్.
అయ్యో, thank you అండి.
మంచి స్టార్ట్ దొరికింది. నెక్స్ట్ రాబోయే మిత్రమండలి ఫస్ట్ కూడా all the best.
Thank you అండి.
మీరు వంశీ గారు బెస్ట్ పార్ట్ ఏంటంటే నాకు బాగా గుర్తు, లాస్ట్ Q&Aలో ఒక చిన్న సినిమా Q&Aలో వచ్చి చిన్న సినిమాలు తీయడమే రిస్క్, తీయొద్దని చెప్పారు మీరు. అలాంటి మిమ్మల్ని ఎదురుగుండా పెట్టి వీళ్ళందరూ ప్రూవ్ చేశారు, లేదు చిన్న సినిమాలు తీయచ్చు, తీస్తే మేము అందరూ డబ్బులు కూడా సంపాదించవచ్చు అని మీకే డబ్బులు ఇచ్చి మీరే రాంగ్ అని ప్రూవ్ చేశారు. బట్ కండిషన్స్ అప్లై, మీరు ఇందాక అన్నట్టే conditions apply.
yeah!
Anyways very happy. ఏంటంటే ఒక పెద్ద సినిమా ఆడేదానికంటే కూడా ఒక చిన్న సినిమా ఆడితే ఇండస్ట్రీలో అదొక తెలియని హ్యాపీనెస్ ఇప్పుడు.
అవునండి.
అండ్ మిమ్మల్ని అడిగే క్వశ్చన్ ఏం లేదు, జస్ట్ ఫర్ the sake అడుగుతున్నా, అసలు ఎక్కడ ఆగుతుంది అనుకుంటున్నారు ఇది?
అంటే మల్టీప్లెక్సెస్ అన్నీ కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నాయండి. I hope second వీక్లో కింద సెంటర్కి వెళ్తున్నాం. ఎందుకంటే ఫస్ట్ వీక్లో కింద సెంటర్లు వేయలేదు. ఇప్పుడు సెకండ్ వీక్లో కింద సెంటర్స్ కూడా వెళ్తున్నాం. బీ సెంటర్స్కి కానీ ఇట్లా స్ప్రెడ్ అవుతున్నాము. So as of now I think it is running nearly 22. Vamsi, 22 nearly 22 above ఉంది. బిట్వీన్ 22 and 23 మధ్యలో రన్ అవుతుంది. బై the next week ఎండ్కి I'm hoping it will touch 30.
Because and it depends on the situations also.
కొత్త రిలీజులు. కొత్త రిలీజులు. okay.
Yeah, it depends on the other releases and situations also. But 30 అనేది టచ్ చేస్తుంది అని చెప్పి నా హోప్.
నైస్ నైస్ అండి. And to the young team, Mouli కానీ, శివాని గారు కానీ, మ్యూజిక్ డైరెక్టర్ గారు కానీ, డైరెక్టర్ గారు కానీ, అందరూ చాలా బాగా చేశారు. We are next ఏం చేయబోతున్నారు అనేది ఒక చిన్న క్యూరియాసిటీ ఉంది. Hoping that you will surprise us again.
Actually ఈ సినిమాలో ఫాదర్ క్యారెక్టర్ జగపతి బాబు గారు చేయాలి. ఆయనకి ఫస్ట్ నరేషన్ ఇచ్చింది ఆయనకి క్యారెక్టర్స్ అందరిలో. ఆయనకు బాగా నచ్చింది, కానీ కొన్ని కారణాల వల్ల చేయలేకపోయారు, కుదరలేదు ఆయనకి. ఆయన చాలా ఫీల్ అయ్యేవారు. ఈ సినిమా నుమాయిష్ ఎగ్జిబిషన్ షూటింగ్ అప్పుడు కాల్ చేసి, నేను శ్రీలంకలో ఉన్నానమ్మా, నాకు నిద్ర పట్టట్లేదు, నువ్వే గుర్తొస్తున్నావు, నాకు ఆ రోలే గుర్తొస్తుంది, నీ నరేషన్ గుర్తొస్తుంది, మనం పక్కా ఒక సినిమా చేద్దామమ్మా, నువ్వు డైరెక్షన్ చేయి, నేను ప్రొడ్యూస్ చేస్తానని చెప్పి నాకు చెక్ ఇచ్చారు ఫిబ్రవరిలోనే. అప్పటికే ఇంకా షూటింగ్ హాఫే అయింది. సో స్టిక్కింగ్ టు హిమ్, ఆయనతోనే వెళ్దాము అని అనుకున్నానండి.
ఆల్ the best అండి.
Thank you అండి.
అండ్ ఈటీవీ విన్ సాయి గారు కానీ, నితిన్ గారు కానీ, యాజ్ ఆల్వేస్ కంటెంట్ నమ్మే ట్రావెల్ చేస్తున్నారు and it is paying off for you. ఇంకా మంచి మంచి సక్సెస్ కొట్టాలని చెప్పి we are wishing you.
Thank you అండి. మీకు చెప్పిన 28 డేస్ విండో కాదు, ఎక్కువ విండోనే ఉంటుంది.
నైస్ అండి, నైస్ అండి.
వాసు గారు, Vasu గారు,
Thank you.
50 ఏంటి?
50 days.
Vasu గారు, సార్, ఈ రోజుల్లో ప్రొడ్యూసర్లు చాలా క్యాలిక్యులేటెడ్గా ఉంటారు. మీరు ఈ స్టేజ్ మీద నాకు ఒక అవకాశం ఎప్పుడైనా అని అడగడం చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది, చాలా షాకింగ్గా అనిపించింది. ఎందుకంటే ఎడిట్ రూమ్లో చూసుకుంటున్నప్పుడే ఓ చెక్ పాస్ చేద్దాం అన్న క్యాలిక్యులేషన్స్ మైండ్లో వచ్చి ఉంటాయి కదా ప్రొడ్యూసర్గా, యాజ్ ఏ ప్రొడ్యూసర్గా. అప్పుడు ఎందుకు స్టెప్ తీసుకోలే?
లేదండి, నేను ముందు కూడా అంటే యాక్చువల్లీ తను నేను అనుకున్నది కూడా కలిసి చేద్దామని అనుకున్నాము. బట్ the success, ఇది దీని సక్సెస్ రేంజ్ కానీ, ఇప్పుడు తనకు వచ్చిన పేరు కానీ, ఇవన్నీ చూసిన తర్వాత నాకన్నా కూడా ఇంకొక కొంచెం పెద్ద బ్యానర్స్ అయితే తనకు న్యాయం జరుగుతుంది, అంటే తనకి ఒక ఓపెన్ గ్రౌండ్ దొరుకుతుంది. అందుకనే I'm openly encouraging him, నీకు ఎక్కడ మంచి ఛాన్స్ దొరికితే, ఎక్కడ ఒక పెద్ద ఒక మంచి ప్రాజెక్ట్ దొరికితే అక్కడ నువ్వు చెయ్యి అనేది తనకి ఓపెన్గానే నా హార్ట్ఫుల్గా చెప్తున్నాను అది.
మౌళి గారు, Mouli, hi.
చెప్పండి.
First of all congratulations మీకు, ఈటీవీ సాయి గారు, నితిన్ గారు అండ్ Shivani గారు, సింజిత్, సాయి మార్తాండ్, మీకు congratulations.
Thank you అండి. Thank you so much అండి.
అండ్ లాస్ట్ ఇయర్ ఈ ఓటీటీలో బ్లాక్ బస్టర్ కొట్టావు, ఈ ఇయర్ ఇండస్ట్రీ థియేట్రికల్గా బ్లాక్ బస్టర్ కొట్టావు. అండ్ హోప్ఫుల్లీ నెక్స్ట్ ఇయర్ మంచి కంటెంట్తో హ్యాట్రిక్ కొట్టాలని నేను కోరుకుంటున్నాను. No questions, congratulations.
Thank you so much అండి. తప్పకుండా మంచి కంటెంట్‌తో ఇంకొక బ్లాక్ బస్టర్ అయితే కొడదాం. తప్పకుండా. Thank you అండి.
Vasu గారు, వాసు గారు, ఈ సినిమాకి సంబంధించి
మార్తాను గారు.
బేసిక్గా ఈ చిన్న సినిమాలకు సంబంధించి ఒక ఎక్స్పెరిమెంట్లు చేయొచ్చు, పెద్ద సినిమాలకు చేయవచ్చు, మార్కెటింగ్ స్ట్రాటజీ కానీ ఏదైనా కానీ. సో ఈ సినిమా నుంచి డిస్ట్రిబ్యూటర్గా మీరు ఎప్పుడో ఎన్నో ఇయర్స్ నుంచి ఉన్నారు, ప్రొడ్యూసర్గా ఉన్నారు. సో ఈ సినిమా నుంచి మీరు ఏం నేర్చుకున్నారు? మార్కెటింగ్ స్ట్రాటజీలో మీరు ఎక్స్పెరిమెంట్ చేసింది ఏంటి ఈ సినిమాకి సంబంధించి?
అంటే నాకన్నా కూడా ఈ సినిమాకి వంశీ ఎక్స్పెరిమెంట్ చేశాడండి. అంటే లైక్ ఇప్పుడు 3 ప్రివ్యూస్తో స్టార్ట్ అయ్యాం. అంటే ముందు నుంచి కూడా ఈ ప్రివ్యూస్ వేసుకుందాం, వేద్దాం వేద్దాం అనేది ఫిక్స్ అయ్యాం. కానీ 3 ప్రివ్యూస్తో స్టార్ట్ అయ్యి అది పెంచుకుంటూ వెళ్తున్నప్పుడు నాకు నాలో చిన్న టెన్షన్ ఉంది. అంటే ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తున్నారు గమ్ముని, ప్రివ్యూస్లో ఏదైనా 20% 30% దగ్గర ఏదైనా థియేటర్ సాగితే బ్యాడ్ అవుతాము అనే ఒక టాక్ గురించి నాకు టెన్షన్ లేదు అసలు. బట్ థియేటర్స్ గురించి టెన్షన్ ఉంది, ఎంత ఫుల్ అవుతుంది ఏంటి అనేది. బట్ వేస్తున్న కొలిది ఇది వెళ్ళిపోయింది. అది నా ధైర్యం కన్నా కూడా టీమ్ ధైర్యం అండ్ వంశీ ధైర్యం అనే నేను చెప్పాలి. Because అన్ని ప్రీవియస్ వేయడం వల్లే మార్నింగ్కి అంత టాక్ బౌన్స్ అయ్యి నెక్స్ట్ డే అంత కలెక్షన్ వచ్చింది. And this is purely this credit goes to the Mouli and director. ఎందుకంటే వాళ్ళు చేసిన, ఇప్పుడు మేము డబ్బు ఖర్చు పెట్టాం. ఇప్పుడు 2.45 కాపీకి అవుతే నియర్లీ 1.25 సంథింగ్ ఎంతో పబ్లిసిటీకి అయింది మాకు, అంటే ఇంక్లూడింగ్ ఆల్ పబ్లిసిటీస్. సో మా ఈ డబ్బు ఖర్చు కన్నా కూడా మౌలి వీళ్ళందరికీ తన పే చేసుకున్న ఇన్ఫ్లుయెన్స్ కానీ, కాన్సెప్ట్స్ ఆఫ్ the publicity కానీ ఇవి చాలా బాగా క్లిక్ అయినాయి. మన విష్ణు గారు అండ్ విష్ణు గారు వచ్చిన ఫంక్షన్ అయితే చాలా బాగా వెళ్ళింది, మీ అందరూ చూసుంటారు అసలు సోషల్ మీడియాలో కానీ ఇవన్నీ కూడా ఐడియాస్ కానీ ఇవన్నీ కూడా. అంటే ఎస్, ఇందాక చెప్పడం మర్చిపోయాను నేను, ఎస్పెషల్లీ thanks చెప్పాల్సింది అనిల్ రావిపూడి గారికి, విష్ణు గారికి. Because cinema రాకముందే ఒక చిన్న సినిమా సార్ బాగుంది ఈ సినిమా అంటే నా మాట నమ్మొచ్చారు. నిజంగా వాళ్ళిద్దరికీ నేను ఎస్పెషల్లీ thanks చెప్పాలి, వాళ్ళిద్దరికీ ఇందాక మర్చిపోయినది.
ఓకే, వంశీ గారు, ఇప్పుడు ఆయన అన్నట్టు స్ట్రాటజీలు అదంతా ప్లే చేసినట్టున్నారు. బేసిక్గా డిస్ట్రిబ్యూటర్లు ఎవరైనా రిలీజ్ ముందు వేయాలంటే భయపడతారు. ఇప్పుడున్న సినారియోలో చాలా భయపడుతున్నారు, అంటే కంటెంట్ ఎలా ఉంటుందో, ఎలాంటి రీచ్ వస్తుందని. ఇది బేసిక్గా మీరు అన్నట్టు కొంచెం చిన్న సినిమా, ఆ రిస్క్ మీరు ఎప్పుడు ప్రీమియర్లో రిస్క్ చేస్తుంటారు. అండ్ ఓవర్సీస్లో కూడా మంచి మార్కెట్ ఉంది, ఇప్పుడు ఎంతవరకు టచ్ అవుతుంది అక్కడ కూడా?
ఓవర్సీస్ ఈ వీకెండ్కి 1 మిలియన్ టచ్ అవుద్ది. యాక్చువల్లీ ఈ నెంబర్స్ అన్నీ I would like Sai also to take out that numbers, but yeah, పర్లేదు. <laughs> అంటే యా, సో ఓవర్సీస్ అయితే ఈ వీకెండ్కి 1 టచ్ అవుతుంది, 1 మిలియన్ టచ్ అయిపోద్ది. నేను దీన్ని as I earlier said 4 weeks మూవీగా చూస్తున్నాను కాబట్టి ఇది ఒక 2 మిలియన్కి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. So yeah.
Sinjith, నీ మ్యూజిక్కి మంచి అప్లాస్ వస్తుంది సినిమా చూసాక. నీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి ఈ మీ మ్యూజిక్?
ఒక అతను 60,000 రూపీస్ వేస్తాడన్న, "You deserve this money, love and respect" అని ర్యాండమ్గా. అది.
అది ఏం అర్థం కాలేదు, బట్
ఈ కాత్యాయని పాట తీసుకున్న ఐడియా ఎక్కడి నుంచి వచ్చింది? ఈ కాత్యాయని అనుకున్నా.
ఈ Rap song sir?
Rap song, అవును.
Rap song Marthand friend sir అది.
ఓకే.
మార్తాండ్ అతను కలిసి స్టార్ట్ చేశారు జర్నీ, షార్ట్ ఫిల్మ్ అతను శరత్ గౌడ్ అని. సో అతను కాత్యాయని మార్తాండ్ మళ్ళీ లిరిక్స్ మార్చారు దానికి. ఆ పాట పేరు కమాన్ బేబీ.
అవునవును. డైరెక్టర్ గారు, మీ స్క్రిప్ట్ మేకింగ్ పక్కన పెడితే కాస్టింగ్ అన్నది 100% ఈ క్యారెక్టర్కి వీళ్ళు తప్ప ఇంకొకరు సెట్ కారేమో అన్న స్థాయిలో వాళ్ళని చూస్ చేసుకున్నారు. ముఖ్యంగా మౌలి లేకపోతే ఇంకొకరిని ఊహించగలరా ఈ క్యారెక్టర్లో?
లేదండి. నేను మౌలికి చెప్పే ముందు స్క్రిప్ట్ రాసినప్పుడు మౌలిని అనుకోలేదు. కానీ ఎప్పుడైతే మౌలిది ఒక మనకి పార్క్ సీక్వెన్స్లు ఉన్నాయి సినిమాలో, డబుల్ కాల్ షీట్ చేసాం మేము ఫ్రెండ్స్ మధ్యలో సీక్వెన్స్. మౌలి ఒకటే ఒక సినిమా మొత్తంలో ఒకటే ఒక ఎమోషనల్ సీక్వెన్స్ ఉంటుంది, ఎందుకు లవ్ చేసిందిరా నన్ను కాత్యాయని అని. ఆ సీక్వెన్స్ ఆ లొకేషన్లో చేసిన సీక్వెన్స్ని డబుల్ కాల్ షీట్లో చేసాము. ఆ అబ్బాయి వల్లే అది చేయగలిగాం. అబ్బాయి single take, close, mid, wide అన్నీ ఒకటేసారి చేసాడు. అన్ని సీన్లు రప్ప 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 చేసాడు. ఆ రోజు ఫిక్స్ అయ్యాను మౌలి కాకుండా ఇంకెవ్వరు చేయలేడు ఈ సినిమా అని. అండ్ ఆల్సో ఇక్కడ ఉన్న యాక్టర్స్ అందరూ చాలా సింగిల్ టేక్లో చేశారు యాక్టర్స్. సో షూటింగ్ డేస్ కూడా 32 డేస్ చేసాం. సో అంత ఫాస్ట్గా అవటానికి రీజన్ కూడా మా actors. Yeah,
Neelambari Narasimha love story ఎప్పుడు చూడొచ్చు?
ఉండదండి.
అదే లిటిల్ హార్ట్స్ 2 అనుకున్నా కాదా?
అది మార్తాండ్ లవ్ స్టోరీ అండి. మార్తాండ్ అది.
అవునా? ఓకే.
అయ్యో ఇది కాదండి.
అందుకే మార్తాండే.
కాకపోతే ఆ ట్రాక్ నుంచి కూడా ఒక స్టోరీ పుట్టొచ్చేమో.
మా అంటే ఇంత ఇప్పుడు మౌలి అంత యాక్టింగ్ నేను చేయలేను. అది చేస్తా అనిపించినప్పుడు ఏమైనా రాస్తానేమో అండి.
ఇప్పుడు చేస్తున్నాడు యాక్టింగ్.
మౌలి.